ఓం శ్రీ లక్ష్మీ గణపతే నమః. మన ఛానల్ని చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. శ్రీ laxmiganapathi స్వామివారి అనుగ్రహంతో పదకొండు సార్లు kedarnath జ్యోతిర్లింగానికి వెళ్ళాలని సంకల్పం చేయడం జరిగింది. అందులో భాగంగా రెండవసారి ఈ సంవత్సరం ఈ జూన్ నెలలో kedarnath yatra కార్యక్రమం ప్రారంభం చేశాము. ముందుగా అసలు సాధారణమైనటువంటి ఒక వ్యక్తి kedarnath జ్యోతిర్లింగం దర్శనం చేసుకోవాలి అనేటువంటి సంకల్పం కలిగితే ఎలా వెళ్ళాలి అనేది క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. దీనికి సంబంధించినటువంటి చాలా వీడియోలు ఇంతకుముందు యూట్యూబ్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా మన ద్వారా తెలుసుకోవాలని చాలామంది అడుగుతూ ఉంటారు. దాని నిమిత్తము క్లుప్తంగా మీకు ఈ విషయాలు తెలియజేస్తాను. ముందుగా హైదరాబాద్ నుంచి లేదా telugu రాష్ట్రాల్లో మీరు ఎక్కడున్నా సరే మీ మీ ప్రదేశాల నుంచి ఢిల్లీకి చేరుకోవాలి. మొట్టమొదట kedarnath యాత్రలో మీరు వెళ్ళాలి అంటే మీరు చేరుకోవాల్సింది ఢిల్లీ. ఢిల్లీ నుంచి ఒక్క kedarnath అనే కాదు, చార్ధామ్కి సంబంధించినటువంటి ఏ ప్రదేశాలకు, గంగోత్రి, యమునోత్రి, kedarnath, బద్రీనాథ్ వీటిల్లో ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ముందుగా మీరు ఢిల్లీ నుంచి హరిద్వార్కు చేరుకోవాలి. ఉదాహరణకు ఈరోజు పొద్దున్న కనుక మీరు మీ ఊర్లలో బయలుదేరితే రేపు ఉదయానికి ట్రైన్లో ఢిల్లీకి చేరుకుంటారు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత ఢిల్లీ నుంచి దాదాపుగా ఆరు గంటలు ప్రయాణం చేస్తే హరిద్వార్కు చేరుకుంటారు. హరిద్వార్కు ఒకసారి చేరుకున్న తర్వాత ఆ రోజున హరిద్వార్లో జరిగేటువంటి గంగాహారతి కార్యక్రమాలన్నీ చూసుకుని తెల్లారి ఉదయం, అంటే మీరు హరిద్వార్కు చేరుకున్న తర్వాత ఆ మరుసటి రోజు ఉదయం మూడు గంటల నుంచి బద్రీనాథ్కి కానీ, కేదార్నాథ్కి కానీ, తుంగనాథ్కి కానీ లేదా ఇంకే ప్రదేశాలకైనా సరే chardham yatra చెయ్యాలి అనుకుంటే మీరు ఏ ప్రదేశానికి ఆ chardham యాత్రలో భాగంగా ఏ ప్రదేశానికి వెళ్ళాలనుకున్నా కూడా ఆ హరిద్వార్ నుంచి ఉదయమే బస్సులు ఉంటాయి. ఐదు వందల రూపాయల నుంచి మొదలుపెట్టి వెయ్యి రూపాయల వరకు టికెట్ల రేట్లు ఉంటాయి. అందులో మీరు ఎక్కడికి వెళ్ళాలి అనేటువంటిది నిర్ణయించుకుని ఆ బస్సు కనుక ఎక్కితే సరిపోతుంది. దాదాపుగా మీరు ఏ క్షేత్రానికి వెళ్ళాలంటే అక్కడ అడిగితే ఎవరైనా చెప్తారు. ఇందులో కేదార్నాథ్కి వెళ్ళాలి అనుకుంటే మీరు సోన్ ప్రయాగ్ అనేటువంటి బస్సు ఎక్కాలి. ఈ సోన్ ప్రయాగ్కు చేరుకోవాలి. సోన్ ప్రయాగ్ అంటే kedarnath పర్వత పాదభాగం అనుకోవచ్చు మనం. ఆ సోన్ ప్రయాగ్ నుంచే కేదార్నాథ్కు వెళ్ళేటువంటి మార్గం ఉంటుంది కనుక మీరు ఆ సోన్ ప్రయాగ్ వరకు బస్సు ఉంటుంది కాబట్టి సోన్ ప్రయాగ్కు చేరుకోవాలి. ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకుని తెల్లారి ఉదయం లేచిన తర్వాత సోన్ప్రయాగ్ నుంచి గౌరీకుండ్ వరకు బొలేరో లాంటి వెహికల్స్ ఉంటాయి. మనిషికి యాభై రూపాయలు తీసుకుంటారు. అక్కడి నుంచి మీరు ఆ గౌరీకుండ్ ప్రాంతానికి చేరుకోవాలి. ఒక్కసారి గౌరీకుండ్కు చేరుకున్న తర్వాత ఇక ఆ గౌరీకుండ్ నుంచి kedarnath yatra ప్రారంభమవుతుంది. దీనికి నడవగలిగినటువంటి వారు నడుస్తూ ఉంటారు, లేదా గుర్రం ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది, లేదా డోలీ ఎక్కేటువంటి అవకాశం ఉంటుంది. మీ మీ పరిస్థితులను బట్టి ఆ గుర్రం కానీ డోలీ కానీ ఏదైనా ఎక్కవచ్చు. గుర్రానికైతే దాదాపుగా ఒక ఏడు వేల రూపాయల వరకు అవుతాయి పైకి ఎక్కి దిగినందుకు. ఆరు వేల నుంచి ఏడు వేల రూపాయలు అవుతాయి. డోలీకి పది నుంచి పన్నెండు వేల వరకు అవుతాయి. ఇట్లా ఈ ప్రకారంగా మీ మీ వసతిని బట్టి, మీ మీ శక్తిని బట్టి kedarnath జ్యోతిర్లింగానికి ఆ క్షేత్రానికి పైన చేరుకున్న తర్వాత మీరు వెళ్ళినటువంటి సమయాన్ని బట్టి గోధూళి దర్శనం అంటే అలాగే పైకి వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అట్లా దర్శనం చేసుకోవచ్చు. లేదా ఆ రాత్రి అక్కడే kedarnath క్షేత్రంలో ఆ పైన కొండ మీద అనేక వసతి ఏర్పాట్లు ఉంటాయి. మీ మీ శక్తిని బట్టి ఏడు వందల నుంచి పదివేల వరకు అక్కడ వసతి గదులు లభ్యమవుతూ ఉంటాయి. కాబట్టి మీ అనుస మీ యొక్క అవకాశాన్ని బట్టి మీరు తోచినటువంటి రూమును తీసుకోండి. ఆ తర్వాత ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకొని తెల్లవారు ఉదయం రెండు గంటల నుంచి మీరు క్యూలో నుంచుంటే స్వామికి స్పర్శ దర్శనం అనేటువంటిది చేస్తారు. అంటే మీ చేతులతో స్వయంగా జ్యోతిర్లింగాన్ని ముట్టుకుని అభిషేకం చేసుకుని తల ఆ జ్యోతిర్లింగానికి తగిలించి తిరిగి రా వచ్చేటువంటి మహద్భాగ్యం కలుగుతుంది. దీనికి గాను నలుగురు మనుషులకి ఐదు వేల ఐదు వందల రూపాయలు టికెట్ ఉంటుంది. లేదా అక్కడ ఉండేటువంటి పండాలను ఎవరినైనా సహాయం అడిగితే వారు దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఆ దర్శనం ఖచ్చితంగా చేసుకోండి. ఇంత దూరం వెళ్ళిన తర్వాత ఆ జ్యోతిర్లింగ మూర్తికి మన శిరస్సు తగిలిస్తేనే మనకు ఆనందం కలుగుతుంది. ఆ తర్వాత బయటికి వచ్చి కాసేపు విశ్రాంతి తీసుకొని తెల్లవారిన తర్వాత కాలభైరవ దర్శనం చేసుకోండి. అది kedarnath క్షేత్రానికంటే దాదాపుగా ఒక రెండు కిలోమీటర్ల పైకి ఉంటుంది. కేదార్నాథే మీరు నేల మీద నుంచి ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ పైకి వస్తే కనిపిస్తే, దానికంటే ఇంకొక రెండు కిలోమీటర్లు వెళ్తే కాలభైరవ దర్శనం జరుగుతుంది. ఈ కాలభైరవ దర్శనం కూడా చేసుకున్న తర్వాత తిరిగి మీరు సీతాపూర్ పార్కింగ్ అనేటువంటి ప్రదేశానికి చేరుకోవాలి. అంటే ఇందాక చెప్పినట్టుగా గౌరీకుండ వరకు నడుచుకుంటూ వచ్చి, గౌరీకుండ నుంచి సోన్ప్రయాగ్ వరకు బొలేరోలో వచ్చి, సోన్ప్రయాగ్ నుంచి సీతాపూర్ పార్కింగ్ వరకు నడుచుకుంటూ వస్తే మరలా అక్కడి నుంచి బస్సులు కానీ బొలేరోలు కానీ హరిద్వార్కి లేదా బద్రీనాథ్కి ఇంకా ఏ క్షేత్రానికైనా ఋషికేశ్కి కానీ ఎక్కడికైనా సరే అక్కడి నుంచి మీకు వాహన సౌకర్యం దొరుకుతుంది. ఆ ప్రకారంగా మీరు మరలా అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళాలి అనుకునేటువంటి ప్రదేశానికి వెళ్ళిపోవచ్చు. ఇది క్లుప్తంగా కేదార్నాథ్కు వెళ్ళి వచ్చేటువంటి విధానం. ఇకపోతే ఇందులో ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు కొన్ని చెప్తాను.
సహజంగా పర్వత ప్రాంతాల్లో ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు ఎండ వస్తుంది, ఎప్పుడు చలిగా ఉంటుంది అనేటువంటిది మనకు తెలియదు. కనుక దీనికి సంబంధించినటువంటి సరంజామా మొత్తం పెట్టుకుని వెళ్ళండి. అంతేకాదు, మందులు మీకు ఏవైతే నిత్యం వేసుకోవాల్సినటువంటి మందులు ఉంటాయో ఆ మందులన్నీ కూడా పెట్టుకుని వెళ్ళండి. ఆహార పదార్థాలు మీకు దాదాపుగా kedarnath కొండంతా దొరుకుతూనే ఉంటాయి. కనుక పది రూపాయలు ఎక్కువ తక్కువ అవన్నీ అక్కడ కొనుక్కొని తినవచ్చు. కనుక అవన్నీ మోసుకోకండి. పర్వత ప్రాంతాల్లో మీరు ప్రయాణం చేసేటప్పుడు మన శరీర బరువే మనకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. కనుక మీరు మీ యొక్క బ్యాగులో పెట్టుకునేటువంటి ప్రతి వంద గ్రాములకి మీ మీద దాదాపుగా రెండు కిలోల బరువు పడ్డట్టుగా అనిపిస్తుంది. సాధ్యమైనంత వరకు తక్కువగా వస్తువులు పెట్టుకుని వెళ్ళండి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, సహజంగా మనమంతా ఇక్కడి నుంచి వెళ్తే అక్కడ చాలా చల్లగా ఉంటుంది అని చెప్పి అనేక రకాలైనటువంటి ఈ వెచ్చని వస్త్రాలన్నీ పెట్టుకుని వెళ్తాం, మంచిదే. కానీ ముఖ్యంగా ఇంకొక ఇబ్బంది ఏమిటి అంటే ఎండ. అక్కడ వచ్చేటువంటి ఎండ, అక్కడ ఉండేటువంటి ఎండ మన దగ్గర హైదరాబాద్ లాంటి ప్రదేశాల్లో ఉండేటువంటి ఎండ కంటే చాలా తీవ్రంగా ఉంటుంది. కనుక ఖచ్చితంగా మొహాన్ని పూర్తిగా కప్పేటువంటి వస్త్రాలు లేదా సన్ స్క్రీన్ లోషన్లు, కొబ్బరి నూనె ఇత్యాదులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తీసుకుని వెళ్ళండి. ఇట్లా మీరు ప్లాన్ చేసుకుని చక్కగా వెళ్ళగలిగితే చాలా అద్భుతమైన యాత్ర అవుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కనుక అందరూ కూడా ఇటువంటి యాత్రలు ఎప్పుడు చేయాలి అంటే మనం ఏదో ముసలి వాళ్ళం అయిన తర్వాత చేస్తామనుకుంటూ ఉంటారు. తప్పు. వయసులో ఉన్నప్పుడే సహజంగా kedarnath, బద్రీనాథ్ ఇలాంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా నలభై ఐదు యాభై సంవత్సరాల లోపు వాళ్ళకైతే చాలా బాగుంటుంది వెళ్ళి రావటం. ఆ తర్వాత వెళ్ళాలి అంటే కాస్త ఇబ్బంది అనే చెప్పాలి. అంటే వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏమి కావట్లేదు ఆ విషయం గురించి, అంటే వెళ్ళే వాళ్ళు ఎవరు లేరా అంటే ఉన్నారు, దాని గురించి కాదు మనం చెప్పేది. మనం చెప్పేది సహజంగా మనకి ఇబ్బంది లేనటువంటి వ్యవస్థ ఏమిటయా అంటే నలభై యాభై లోపు అయితే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కనుక ఈ వయసులో కుర్రవాళ్ళైనా సరే, పిల్లవాళ్ళైనా సరే, ఎవరైనా సరే పది పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత నుంచి యాభై సంవత్సరాల లోపు వరకు అయితే kedarnath లాంటి క్షేత్రాలకు వెళ్ళటానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే వాతావరణం కొంచెం అనుకూలంగా లేకపోయినా సరే మనకి ఇబ్బంది ఉండదు. కనుక ఇది దృష్టిలో పెట్టుకుని కుర్రవాళ్ళందరూ కూడా సాధ్యమైనంత త్వరగా, అంటే మీకు ఓపిక ఉన్నప్పుడే ఈ kedarnath పుణ్యక్షేత్రానికి వెళ్ళిరండి. ఇకపోతే మేము వెళ్ళినటువంటి పని ఏమిటయ్యా అంటే ముందుగా చెప్పుకున్నట్టుగా పదకొండు సార్లు ఆ కేదార్నాథ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి, ఆ స్వామికి అభిషేకం చేసుకోవాలి. ఆ ద్రవ్యాలు అంటే మా సంకల్పం ఏమిటయ్యా అంటే ఇక్కడ laxmiganapathi స్వామి వారికి సంబంధించినటువంటి విభూది, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా తీసుకుని అక్కడికి వెళ్ళి ఆ స్వామికి అభిషేకం చేసి అక్కడ నుంచి మందాకిని జలాలు మరియు స్వామికి అభిషేకం చేయగా మిగిలినటువంటి విభూది తెచ్చి తిరిగి laxmiganapathi స్వామి వారికి అభిషేకం చేయాలి. ఈ ప్రకారంగా అద్భుతంగా మా రెండవసారి యాత్ర కూడా పూర్తయింది. దీంట్లో ఈ సంవత్సరం విశేషం ఏమిటయ్యా అంటే అక్కడ మేము ganapathi హోమం చేయాలి, రుద్రహోమం చేయాలి, మిగతా హోమాలు అక్కడ మేము హోమాలు చేయాలి అనేటువంటి సంకల్పం చేసుకున్నాము. అవన్నీ చేయటం జరిగింది. మీకు ఇందాకనే చెప్పినట్టుగా సీతాపూర్ పార్కింగ్, అక్కడి నుంచి గౌరీకుండ్, అక్కడి నుంచి kedarnath. ఆ రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకున్నాం. బాగా అక్కడికి వెళ్ళేసరికి విపరీతమైనటువంటి జ్వరం వచ్చింది. అయినప్పటికీ కూడా స్వామి అనుగ్రహం వల్ల ఎట్లాగో కోలుకుని తెల్లవారిన తర్వాత రెండింటికి లేచి చన్నీళ్ళ స్నానం చేసి వెచ్చదనాన్ని ఇచ్చేటువంటి దుస్తులు ఏవి వేసుకోకుండా ఆ మంచులో ఆ చలిలో అట్లానే కూర్చుని స్వామి దేవాలయ ప్రాంగణంలోనే ganapathi హోమము, రుద్రహోమము ఇత్యాది హోమాలన్నీ కూడా చేయటం జరిగింది. అనంతరము దేవాలయం లోపలికి వెళ్ళి స్వామికి స్పర్శ దర్శనం, అభిషేకం ఇవన్నీ చేసుకున్నాము. చాలా అద్భుతంగా జరిగింది. ఒక విధంగా చెప్పాలి అంటే laxmiganapathi స్వామి వారే చేయి పట్టుకుని మమ్మల్ని తీసుకువెళ్ళి తిరిగి హైదరాబాద్లో దింపారా అనిపించింది మాకు. అంత అద్భుతంగా ఈ యాత్ర జరిగింది. నిజంగా ఒక్కసారి kedarnath, బద్రీనాథ్ లాంటి క్షేత్రాలకు కనుక మీరు వెళ్ళి రాగలిగితే మీ జీవితంలో ఆధ్యాత్మికంగా వచ్చేటువంటి మార్పులు మీరే చెప్తూ ఉంటారు. కనుక ఇందాక చెప్పినట్లుగా సాధ్యమైనంత వరకు మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ క్షేత్రానికి వెళ్ళండి. ఇక మేము అక్కడ చేసినటువంటి పూజలు కానీ, లేదా అభిషేకాలు కానీ, లేదా హోమం కానీ వీటికి సంబంధించినటువంటి వీడియోలు చివరిలో kedarnath జ్యోతిర్లింగం ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా ఈ వీడియో పూర్తిగా చూసి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఇది నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నేను వెళ్ళటము అంటే నేను ఒక్కడిని వెళ్ళటం కాదు, నన్ను అనుసరించేటువంటి శిష్యులందరినీ కూడా మానసికంగా తీసుకువెళ్ళటమే. అట్లా స్వామి అనుగ్రహం వల్ల ఎంతో చక్కగా ఇంతమంది కలిసి మేము అక్కడికి వెళ్ళామని అనుకుంటున్నాము. చాలా అద్భుతంగా ఆ దర్శనం చేసుకున్నాము. ఇదంతా ఆ స్వామి కృపే. ఇలాంటి కృప ఈ ఛానల్ని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా కలగాలి. తద్వారా మీరందరూ కూడా ఆ స్వామి అనుగ్రహం వల్ల తొందరలోనే kedarnath పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.
రుద్రహోమం ఓం నమో భగవతే రుద్రాయ ఓం నం నమస్తే రుద్రమన్యవతో తేషవే నమః నమస్తే స్తన్మనే బాహుభ్యాముతతే నమః స్వాహా. యాతైషు శివతమాశివం బభూతే ధనుః శివాశరభ్యా యాతవతయా రుద్రమణయ స్వాహా. యాతే రుద్ర శివా తనూర ఘోర పాపకాసిని తయానస్తన్వాశంతమే జాగర్షంత అపిచాకసై స్వాహా. యామిషం గిరిశంత హస్తమే పరిశస్తమే శివాంగర్తాంగురమాహికం సే పురుషం జగత్ స్వాహా. శివేన వత్సాత్ పాగిర్షాచ్ఛావదామసి అధాన సర్వం జగదక్ష్మకం సమనాసత్ స్వాహా. అధ్యపతి తద్వక్తా ప్రథమదేవ్యపిశకు అహిగుస్య సర్వాన్ జంభేన్ సర్వాస్యాతు ధాన్య స్వాహా. అసవ్యస్తామ్రార్ణవతమప్రస్య మంగళః ఏ చేమాకం రుద్రాపిత దుక్షసాహస్రసోపేశాకమహేడై మహే స్వాహా. అసవ్యౌ సర్పత్రైలక్రీవ విలోహితః ఉతైనం గోపాదృశన్నదృశన్నదహార్యः ఉతైనం విశ్వాభూతాని సదృష్టమడయాతన స్వాహా.
నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మిడుషే అధోజే సత్వానోహంతేభ్యో నమ స్వాహ. ప్రముంచ తన్వస్వభయ రాత్రినోట్యాం యాస్యతే హస్తైషో పరాతా భగోప స్వాహ. అవతత్యదన్ స్వం సహస్రాక్షతే శుధే నిషేధ శల్యానం ముఖా శివన సుమనా భవ స్వాహ. విద్యంధనుః కపర్దిన విశల్య బాణవాకముత అనేస నశేషో అపరసన శంగతి స్వాహ. యాతే హేతిర్మీడిష్టమాస్తే బభూతే ధనుః తయాస్మాన్ విశ్వతస్మక్ష్మయా పరిపుజ స్వాహ. నమస్తే అస్వాయుధాయన తతాయ దుష్టమే ఉభాభ్యామతతే నమో బాహుభ్యాం తవ ధన్వనే స్వాహ. పరితే ధన్వనో హేతిరస్మాన్ వృక్త విశ్వతః అధోజేస్త్వారే అస్మరితే హితక్ స్వాహ. నమో హిరణ్యబాహవేశే నాన్యదిశాంజపతే నమ స్వాహ. నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతये నమ స్వాహ. నమః సస్పింజరాయ త్విషీమతే పథీనాం పతये నమ స్వాహ. నమో బభృషా వివ్యాధినేన్నానాం పతये నమ స్వాహ. నమో హరికేశాయ పవిత్రే పుష్టానాం పతये నమ స్వాహ. నమో భవస్య హేత్యే జగతాం పతये నమ స్వాహ. నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతये నమ స్వాహ. నమః సూతాయ హంత్యాయ వనానాం పతये నమ స్వాహ. నమో రోహితాయ సపతయ వృక్షాణాం పతये నమ స్వాహ. నమో మంత్రిణే వాంజాయ కక్షాణాం పతये నమ స్వాహ. నమో భువంతే వార్వస్కృతౌషధీనాం పతये నమ స్వాహ. నమో ఉచ్చేర్కోశాయ కర్ణేతే పతీనాం పతये నమ స్వాహ. నమః కృష్ణమితాయ ధావతే సత్వనాం పతये నమ స్వాహ. నమః సహమానాయ వ్యాధినా వ్యాధినీనాం పతये నమ స్వాహ. నమః కకుబాయ నిషంగనే స్తేనానాం పతये నమ స్వాహ. నమో నిషంగనే శిల్పతే తస్కరాణాం పతये నమ స్వాహ. నమో వంచతే పరివంచతే స్థాయినాం పతये నమ స్వాహ. నమో నిచరవే ప్రచరాయరణ్యానాం పతये నమ స్వాహ. నమో నిశంగనే నమో నిచరవే ప్రచరాయరణ్యానాం పతये నమో నమస్త్రకావిభ్యో జుకాకం సత్యంష్టాం పతये నమ స్వాహ. నమో సుమద్భ్యో నక్తం జగత్క ప్రకృతానాం పతये నమ స్వాహ. నమ ఇషుమద్భ్యో తన్వాభ్యశ్చ వో నమ స్వాహ. నమాతన్వానేభ్యः ప్రతిదదానేభ్యశ్చ వో నమ స్వాహ. నమ ఆయచ్చభ్యः విస్తృభ్యశ్చ వో నమ స్వాహ. నమోస్యభ్యः విద్యభ్యశ్చ వో నమ స్వాహ. నమ ఆసీనేభ్యः శయానేభ్యశ్చ వో నమ స్వాహ. నమ స్వపద్భ్యో జాగ్రత్భ్యశ్చ వో నమ స్వాహ. నమస్తిష్టభ్యः దావద్భ్యశ్చ వో నమ స్వాహ. నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమ అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమ వ్యాధినీభ్యో విభజంతేభ్యశ్చ వో నమ స్వాహ. నమో గణాభ్యశ్రగంహతేభ్యశ్చ వో నమ స్వాహ. నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమ స్వాహ. నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో నమ స్వాహ. నమో రథేభ్యో రథేభ్యశ్చ వో నమ స్వాహ. నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమ స్వాహ. నమః సేనాభ్యः సేనానిభ్యశ్చ వో నమ స్వాహ. నమః క్షేతృభ్యः సంగ్రహితృభ్యశ్చ వో నమ స్వాహ. నమస్తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమ స్వాహ. నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ వో నమ స్వాహ. నమః పుంజిష్టేభ్యో నిషాదేభ్యశ్చ వో నమ స్వాహ. నమః ఇషుభ్యో నమః శుభ్యో ధన్వకృత్యశ్చ వో నమః స్వాహా. నమో మృగేభ్యः స్మనిభ్యశ్చ వో నమః స్వాహా. నమః స్వభ్యः స్వపతిభ్యశ్చ వో నమః స్వాహా. నమో భవాయ చ రుద్రాయ చ స్వాహా. నమః శర్వాయ చ పశుపతये చ స్వాహా. నమో నీలగ్రీవాయ శితికంఠాయ చ స్వాహా. నమః కపర్దినే చ వ్యుప్తకేశాయ చ స్వాహా. నమః కపర్దినే చ పులస్తే చ స్వాహా. నమో గోష్యాయ చ గృహ్యాయ చ స్వాహా. నమస్తల్ప్యాయ చ గేహ్యాయ చ స్వాహా. నమః కాట్యాయ చ కక్వరేష్టాయ చ స్వాహా. నమో హృదయాయ చ నివేష్ప్యాయ చ స్వాహా. నమః పాగం సవ్యాయ చ రజస్యాయ చ స్వాహా. నమః శుష్కాయ చ హరిత్యాయ చ స్వాహా. నమో లోప్యాయ చ లప్యాయ చ స్వాహా. నమో ఊర్మ్యాయ చ సూర్మ్యాయ చ స్వాహా. నమః పర్ణ్యాయ చ పర్ణసత్యాయ చ స్వాహా. నమో ఉపక్రమాణాయ చ అభిజ్ఞతే చ స్వాహా. నమో దుందుభ్యాయ చ హనన్యాయ చ స్వాహా. నమో దుష్టమే చ ప్రమశాయ చ స్వాహా. నమో దూతాయ చ ప్రహితాయ చ స్వాహా. నమో నిశంగనే చ శ్రీమతే చ స్వాహా. నమస్తీక్ష్ణే చ వైచాయుధనే చ స్వాహా. నమస్వాయుధాయ చ సుధన్వనే చ స్వాహా. నమః శృత్యాయ చ పత్యాయ చ స్వాహా. నమః కాట్యాయ చ నీప్యాయ చ స్వాహా. నమః సూత్యాయ సరస్యాయ చ స్వాహా. నమో నాట్యాయ చ వైశంతాయ చ స్వాహా. నమః కూప్యాయ చ వట్యాయ చ స్వాహా. నమో వృష్యాయ చ వర్ష్యాయ చ స్వాహా. నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ స్వాహా. నమ ఈధ్రియాయ చ నమ ఈధ్రియాయ చ తప్యాయ చ స్వాహా. నమ వాత్యాయ చ రేష్మ్యాయ చ స్వాహా. నమో వాస్తవ్యాయ చ వాస్తవాయ చ స్వాహా. హరోం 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 హర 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 హర. నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహా. నమస్తామ్రాయ చ అరుణాయ చ స్వాహా. నమః శంకాయ చ పశుపతయ చ స్వాహా. నమో ఉగ్రాయ చ భీమాయ చ స్వాహా. నమో గ్రేవతాయ చ దూరేవతాయ చ స్వాహా. నమో హంత్రే చ హనీయసే చ స్వాహా. నమో వృక్షేభ్య హరికేశేభ్య స్వాహా. నమస్తారాయ స్వాహా. నమః శంభవే చ పయోభవే చ స్వాహా. నమః శంకరాయ చ మయస్కరాయ చ స్వాహా. నమః శివాయ చ శివతరాయ చ స్వాహా. నమస్తీర్థ్యాయ చ కుల్యాయ చ స్వాహా. నమః పార్యాయ చ వార్యాయ చ స్వాహా. నమః ప్రతర్ణాయ చ ఉత్తర్ణాయ చ స్వాహా. నమః తార్యాయ చ లాత్యాయ చ స్వాహా. నమః శేష్ప్యాయ చ ఫేన్యాయ చ నమః శేష్ప్యాయ చ ఫేన్యాయ చ స్వాహా. నమః గత్యాయ చ ప్రవాక్యాయ చ స్వాహా. నమో జ్ఞ నమ హిరణ్యాయ చ ప్రపథ్యాయ చ స్వాహా. నమః కిగంశిలాయ చ క్షయనాయ చ స్వాహా. నమః కపర్తనే చ కేశాయ చ నమః కపర్తనే చ వ్యుప్తకేశాయ చ స్వాహా. నమః సహస్రాక్షాయ సదరుణే చ స్వాహా స్వాహా. ప్రథమాయ చ స్వాహా. నమః పర్ణ్యాయ చ పర్ణసత్యాయ చ స్వాహా. నమో ఉపకర్మాణాయ చ భగ్నతే చ స్వాహా. నమః ఆకృతే చ ప్రకృతే చ స్వాహా. నమో విక్షీణకేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా. నమో విషణ్వత్కేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా. నమో నిర్హృదయేభ్య నమామి వత్కేభ్యో దేవానాగం హృదయేభ్య స్వాహా. ద్రాపేంద్ర సస్పతే నమః.
ద్రాపేంద్రసుస్పేతర్నిలహితైషాం పురుషాణమేషాం పశూనాం మాభిర్మా రమేషాం కించనామ స్వాహ. యాతే రుద్ర శివాతనో శివా విశ్వాభేష్య శివా రుద్రస్య భేష్య జయానమృజవస స్వాహ. ఇమాగరుద్ర తపసే కప్రతనే క్షేత్ర ప్రబ్రాహ్మతే మిత మృడానరుద్రతో నమస్కృతి క్షేత్విరానం సావిధం దచ్చం మానవ మహాంతమతమానవ అర్పకమానోక్షతమతమానోక్షత మానవతే పితరమత మాతరం ప్రియమానస్తర్వర్త్రిష స్వాహ. మానస్తోకేతనే మాన ఆయుష్మాన గోష్మాన అశ్వేషుదీర్ష వీరాన్ మానవరుద్రమాం తవదీర్హవిష్మంత నమసా విధేమతే స్వాహ. ఆరాత్తే గోక్నోతపూర్షగ్నే క్షేత్విరా సంనమస్మేతే అస్తు రక్షా చ నధిచితే ప్రోక్షతా చ న శర్మ ఇచ్చద్వి వరుహ ఆహ స్వాహ. సుహిష్టురంగత సతంయువానం పరిణార్థస్య హేతునముక్తపర్తివశ ధర్మతర్ఘాజావస్తరామభవద్భ్యస్తు నమీట్వస్తోకేతనయముడే స్వాహ. మీడిష్టం శివతమ శివాన సమనా భవ పరమక్షాయ ధనతా కృతం వసాన ఆచర్పణాకం ప్రదాఘి స్వాహ. వికృత విలోహిత నమస్తే పగవహాయాస్తే సహస్రం హిరణ్యం స్మృ పంతతా స్వాహ. సహస్రాణి సహస్రదా బాహోస్తవేతే హతా సమీచన ప్రాచీన ముఖకృతి స్వాహ. సహస్రాణి సహస్రరుద్రాది భూమ్యాం తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. అస్మిన్ మాత్య నవేంద్రక్షే భవాతి నీలగ్రీవాసి తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. నీలగ్రీవాసిత కంఠా శర్వాదః క్షమాచరः తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. నీలగ్రీవాసిత కంఠా దేవం ప్రత్రాపస్థితాः తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. ये వృక్ష సస్పంజరా నీలగ్రీవా విలోహితాः తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. ये భూతానామధిపతయ విశకాసకపర్తినः తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. ये అన్యే శివచంద్ర పాత్రే శివతో జనాను తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. ये పథాం రక్షాయ ప్రదాయుక్తాः తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. ये అన్యే శివచంద్ర పాత్రే శివతో జనాను తేషాం సహస్రజనో ధన్వాన్ స్వాహ. నమో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందరం చముక్షీమం తా స్వాహ. యో రుద్రవక్నభ్యాప్సే వశదేశు యో రుద్ర విశ్వాభూనా వివేశ తస్మై రుద్రాయ నమోస్తు స్వాహ. ఏతే సహస్రమైతం వాచ మృత్య మృత్యై హంతవేతాన్యజ్ఞ మాయా సర్వాన వేదామహే స్వాహ. మృత్యవే స్వాహ మృత్యవే స్వాహ. ప్రాణానాం గ్రంథసుద్రమా విశాంతకः తేనాన్నేనాప్యాయ స్వా నమో రుద్రాయ విష్ణవే మృత్యుర్మే పాహి మమ సర్వాపమృత్యుర్నసత్యాయ వర్ధతాం దీర్ఘమాయు స్వాహ. అగ్నా విష్ణు సచో సేమావృతంత వాంగ్రహ జమ్నేర్వాజ పిరాకదక్ స్వాహ. వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రతిశ్చ మే ప్రతిశ్చ మే ధితిశ్చ మే కృతిశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే సృశ్చ మే జ్యోతిశ్చ మే సౌశ్చ మే ప్రాణశ్చ మే పానః చిత్తం చ మాధీతం చ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం చ మే దక్షశ్చ మే బలం చ మోదశ్చ మే స్వాహ. జ్యేష్ఠం చ మాధిపత్యం చ మే మన్యశ్చ మే భామశ్చ మే మశ్చ మే అంభశ్చ మే జయమా చ మే వర్ష్మా చ మే ద్రావ్యా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే సూక్త పూర్ణం చ మే వర్ష్మా చ మే ద్రావ్యా చ మే వృద్ధం చ మే వృద్ధిశ్చ మే సత్యం చ మే శ్రద్ధా చ మే జగచ్చ మే ధనం చ మే వసశ్చ మే కృష్ణ మే క్రీడా చ మే వర్ష స్వాహ. ఆసంచ మే మయశ్చ మే ప్రేంచ మే కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయస్ అయక్ష్మంచ మే నవశ్చ మే జీవాదిశ్చ మే దీర్ఘాత్మంచ మే మిత్రంచ మే భయంచ మే సుఖంచ మే ఊర్చ మే సునృతాచ మే పయశ్చ మే రసశ్చ మే ఘృతంచ మే ముచ మే శక్తిశ్చ మే సపీతిశ్చ మే కృషిశ్చ మే వృషశ్చ మే జైత్రంచ మే ఉత్పత్తించ మే రైశ్చ మే రాశ్చ మే పుష్టంచ మే పుష్టశ్చ మే భుచ మే ప్రభుచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణంచ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే కూజవాశ్చ మే ఇన్నంచ మే క్షుచ్చ మే వ్రేహయశ్చ మే యవాశ్చ మే మాశాశ్చ మే తిరాశ్చ మే స్వాహ. అశ్మాచ మే మృత్తికాచ మే గరేశ్చ మే పర్వతాశ్చ మే జగతాశ్చ మే వనస్పతశ్చ మే హిరణ్యంచ మే శ మే శిశిశ్చ మే త్రిపుశ్చ మే శ్యామ చ మే కృష్ణపత్యంచ మే కృష్ణపత్యంచ మే గ్రామ్యాశ్చ మే పశువారణ్యాశ్చ జ్ఞాన అగ్నిశ్చ మే ఇంద్రశ్చ మే సోమశ్చ మే ఇంద్రశ్చ మే సవితాచ మే ఇంద్రశ్చ మే సరస్వతి చ మే ఇంద్రశ్చ మే పూషా చ త్వష్టా చ మే ఇంద్రశ్చ మే ధాతా చ మే ఇంద్రశ్చ మే స్వాహ. ఆగం సుష్మే రశ్మిశ్చ మేధా ఆబ్జశ్చ మేధపతిశ్చ ఐంద్రవాయుశ్చ మే మైత్రావర్ణశ్చ మే ఆస్మిరశ్చ మే ప్రతిప్రసాశ్చ మే శుక్రశ్చ మే మంత్రిచ మే మేతగ్రాహ్యా ఆశ్చ మే ఇంద్రాజ్ఞశ్చ మే వైశ్వదేవశ్చ మే మృత్వతి ఆశ్చ మే ఇద్మశ్చ మే బర్హిశ్చ మే వైరిశ్చ మే కృష్ణాశ్చ మే మే.